వరదల కారణంగా సర్వం కోల్పోయిన బాధితులను ఆదుకునేందుకు మానవతా దృక్పథంతో దాతలు ముందుకు వస్తూనే ఉన్నారు. విరాళాలు అందిస్తూ మీకోసం మేమున్నామంటూ భరోసాను కల్పిస్తున్నారు. సచివాలయంలో సీఎం చంద్రబాబును కలిసి పలువురు విరాళాలు అందించారు.
వరద బాధితుల కోసం పెద్ద ఎత్తున విరాళాలు వెల్లువెత్తుతున్నాయి. అల్ట్రాటెక్ సిమెంట్స్ సంస్థ తరపున వసంతరావు 2 కోట్లు అందించారు. గీతం యూనివర్సిటీ తరపున విశాఖ ఎంపీ శ్రీభరత్ కోటి రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి వ్యక్తిగతంగా 5 లక్షలతో కలిపి రాజమండ్రి రూరల్ ప్రజల తరపున 83,44,000 రూపాయలు విరాళమిచ్చారు. భాగ్యనగర్ గ్యాస్ ఎండీ రామ్మోహన్ రావు 50 లక్షలు, స్టీల్ ఎక్స్చేంజీ ఇండియా లిమిటెడ్ సంస్థ తరపున మోహిత్ బన్సల్ 50 లక్షలు, ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, ఎం పెద్దరత్తయ్య నియోజకవర్గ ప్రజలు 35 లక్షల రూపాయలు అందించారు. ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ తరపున డాక్టర్ విజయ్ కుమార్ 20 లక్షలు అందజేశారు. APSRTC hire buses owners association తరపున ఎస్ వెంకటేశ్వరరెడ్డి 24 లక్షలు, గుంటూరుకు చెందిన చార్టెడ్ అకౌంటెంట్ సుధాకర్ 20 లక్షలు ఇచ్చారు. మల్లవల్లి ఇండస్ట్రీస్ అసోసియేషన్ 14,50,000, రాజమండ్రి ఫ్యూచర్ కిడ్స్ స్కూల్ తరపున వై రవిబాబు 10 లక్షలు, 108 ఎంప్లాయీస్ అసోసియేషన్ 10 లక్షలు విరాళం అందజేశారు. ఈస్ట్ పాయింట్ గోల్ఫ్ క్లబ్ 10 లక్షలు, Rayadurgam garments association sponge iron plants 8,20,000, Neyyalakula మత్స్యకారుల సంక్షేమ సంఘం 6,50,000 అందజేసింది. కిన్నెర ఫౌండేషన్ తరపున కిన్నెర మాల్యాద్రి 5 లక్షలు, ఎస్ఏఎస్ఆర్ ఇన్ఫ్రా లిమిటెడ్ సంస్థ తరపున కె వెంకటరమణారెడ్డి 5 లక్షలు, శ్రీనివాస గవర్నమెంట్స్ తరపున 3 లక్షలు ఇచ్చారు. వక్కా వరప్రసాద్ 1,50,000, Sai Balaji sponge iron India limited సంస్థ 1,11,000, ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయం మాజీ వైస్ ఛాన్సలర్ వి దామోదర్ నాయుడు 1,00,000 రూపాయలు సీఎంకు అందజేశారు. Mythili foundation V Shakunthalamma, Gudluru Sridhar, JR metal Chennai limited 1,00,000 రూపాయల చొప్పున ఇచ్చారు. SLV steels and alloys, Rao's educational society, Kondareddy educational society 1,00,000 చొప్పున అందించారు. స్వర్ణలత 50,000 రూపాయల చెక్కును సీఎం చంద్రబాబుకి అందించారు. వరద బాధితులకు సాయం అందించడానికి ముందుకొచ్చిన దాతలను సీఎం అభినందించారు.